శివుడు మొట్టమొదటిసారిగా లింగ రూపం ధరించింది అరుణాచల క్షేత్రంలోనేనట. దీనికి ఒక చిన్న కథ చెప్తారు. అది ఏంటంటే బ్రహ్మ విష్ణువు ఇద్దరూ కూడా నేను గొప్ప నేను గొప్ప అని పోట్లాడుకుంటారు అన్నమాట. ఆ పోట్లాట కొంచెం అది యుద్ధానికి దారితీస్తుంది. ఆ యుద్ధానికి దారితీసినప్పుడు ప్రజలందరూ వెళ్ళి శివుని వేడుకుంటారు. శివుడు వాళ్ళిద్దరి మధ్య నిలబడి స్తంభ రూపంలో ఈ స్తంభానికి శిఖరం ఎవరైతే చూసి వస్తారో వాళ్ళు గొప్పవాళ్ళు అని చెప్తాడు. కానీ వాళ్ళిద్దరిలోని ఎవరు కూడా చూడలేకపోతారట. దాంతో అక్కడే శివుడు లింగ రూపం ధరించాడని ఒక కథ అయితే చెప్తారు. దీన్ని అగ్నిదేవుడు ప్రతిష్ఠించాడంట. ఇంద్రలింగం నుండి ఒకటిన్నర కిలోమీటర్ల తర్వాత అగ్నిలింగం వస్తుందన్నమాట. ఈ క్షేత్రానికి అది ఆదిదేవత చంద్రుడు. అలాగే ఈ లింగం అగ్నిలింగం ఆగ్నేయ దిశగా అరుణగిరికి ఉంటుందన్నమాట. ఈ లింగాన్ని పూజించడం వలన ఆపత్కాల ప్రతికూల పరిస్థితుల నుండి బయట అయితే పడతారని పెద్దలు చెప్తారు.